హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. Spice రూట్లో ఈరోజు మనం రాయలసీమ spl nalchina karam ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. మనకు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కారం తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక టమాటా, అలాగే 2 వంకాయలు, వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వంకాయలు టమాటాలు బాగా కడుక్కొని తేమ మొత్తం తుడిచేసుకోవాలి. ఇప్పుడు వాటికి ఆయిల్ కొద్దిగా రాసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక స్టాండ్ని పెట్టుకోవాలండి. డైరెక్ట్గా కూడా కాల్చుకోవచ్చు, అయితే డైరెక్ట్గా కాల్చుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుందండి. ఈ విధంగా స్టాండ్ మీద అయితే ఈజీగా కాల్చుకోవచ్చు. మొదటగా మనం ఎండుమిరపకాయలని కాల్చుకుందాము. ఈ ఎండుమిరపకాయలు చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, ఎందుకంటే ఇవి తొందరగా మంట అంటుకున్నట్టు అవుతాయి. అందుకని కొద్దిగా సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా కాల్చుకోవాలి. అటు ఇటు అన్నీ ఈక్వల్గా కాలే విధంగా కాల్చుకోవాలండి. స్టాండ్ డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే మిరపకాయలు కాలినట్టు అవుతాయండి. అందుకని కొద్దిగా పైకి ఎత్తుకొని కాల్చుకుంటే అన్నీ ఈవెన్గా కాలుతాయి. ఈ విధంగా కాల్చుకున్న మిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే స్టాండ్ పైన వంకాయలు అలాగే టమాటాను పెట్టుకొని కాల్చుకోవాలండి. మనము ఏ రకం వంకాయలైనా తీసుకోవచ్చండి, ఏదైనా సరే టేస్టీగానే ఉంటుంది. చేత్తో జాగ్రత్తగా అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా ఈవెన్గా కాలే విధంగా కాల్చుకోవాలి. ఒకవేళ మీకు చేత్తో కాల్చుకోవడం కష్టంగా ఉంటే ఒక ఫోర్కుకు కుచ్చుకొని కూడా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటా మనకు బాగా కాలిపోయిందండి, దీన్ని పక్కకి తీసేసుకుందాము. వంకాయలు బాగా లోపల మెత్తగా ఉడికే విధంగా కాల్చుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలని ఈ విధంగా చాకుకు కుచ్చుకొని కాల్చుకోవాలి. డైరెక్ట్గా పెట్టినామంటే ఆ కమ్ముల్లో నుంచి కింద పడిపోతాయండి, కాల్చుకోవడానికి వీలు పడదు. అందుకని దేనికైనా కుచ్చుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. వంకాయలు కాలడానికి కొద్దిగా టైం పడుతుందండి. లోపల వరకు బాగా ఉడికే విధంగా కాల్చుకోవాలి, సిమ్లో పెట్టుకుని నిదానంగా. ఒకవేళ లోపల పచ్చిగా ఉన్నట్టయితే కారం అంత టేస్టీగా ఉండదండి, పచ్చి వాసన వస్తుంది. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మిరపకాయలకు తొడిమలు తీసేసుకోవాలి. అలాగే టమాటాలకు వంకాయలకు పైన నల్లగా ఉన్న పార్ట్ మొత్తం తీసేసుకోవాలండి.
మొత్తం తీయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా నల్లగా ఉన్న చోట ఆ పార్ట్ మొత్తం తీసేస్తే సరిపోతుంది. అలాగే వాటికి ఉన్న తొడిమలు కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి కాల్చుకున్న మిరపకాయలు వేసుకోవాలండి. వీటిని ఇప్పుడు చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా పొడిగా అయ్యే విధంగా నలుపుకోవాలండి. కొందరు ఉప్పు వేసుకొని నలుపుకుంటారు. ఉప్పు వేయడం వలన చెయ్యి మంట వస్తుందండి, అందుకని ఉప్పు వేసుకోకుండానే నలుచుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని వాటర్తో సహా వేసేసుకోవాలండి. చింతపండును మిరపకాయలను బాగా నలుపుకోవాలి. ఇప్పుడు అలాగే అందులోకి మనం కాల్చుకున్న టమాటాను కూడా వేసుకొని నలుచుకోవాలండి. అలాగే వంకాయలు కూడా వేసుకొని నలుచుకోవాలి. వంకాయలు ఎక్కువగా స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నలుచుకున్న తర్వాత చూసుకుని మనకు వాటర్ అవసరమైతే కొద్దిగా వేసుకోవచ్చండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని నలుచుకోవాలి. ఇది కొద్దిగా చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలండి. ఇవి రెండు బాగా కలిసే విధంగా చేత్తో కలుపుకోవాలి. ఉప్పు స్టార్టింగ్లోనే వేసుకోకూడదండి, నలిచినప్పుడు చెయ్యి మంట పుడుతుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలండి. అవసరమైతే వాటర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మన nalchina karam ready అయిపోయింది. మనకు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అలాగే మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.